అంటే ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు అంటే అందం కోసం సర్జరీలు చేయించుకుంటున్నారు సో ఏం చెప్తారు దీని మీద మీ ఒపీనియన్ అండి ఇంతకు ముంద ఈ సర్జరీలు ఇవి అనేవి ఇంతకు ముంద సినిమా సెలబ్రిటీస్ వరకే ఉండేవి ఎందుకంటే వాళ్ళు ఫిలిం మేకర్స్ అండ్ హీరో హీరోయిన్స్ కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారంటే ఒక లెక్క ఉండేది మరి కామన్ మ్యాన్స్ కామన్ గర్ల్స్ ఎందుకు చేయించుకుంటున్నారో ఏమో నాకు కూడా తెలియట్లేదు అవసరమేంటో కూడా తెలియట్లేదు ఇప్పుడు వీళ్ళు అందంగా కనపడి ఏ మోడల్ అవ్వాలని లేకపోతే ఎటువంటి సెలబ్రిటీస్ అవ్వాలని చేయించుకుంటున్నారో తెలియదు ఒకవేళ మీ దగ్గర అటువంటి గోల్స్ అటువంటి కళలు అటువంటి ఆశలు ఏమైనా ఉంటే చేయించుకున్నా బాగుంటుంది మరి ఎందుకు చేయించుకుంటున్నారో నాకు కూడా తెలియదు అందుకనే కాబోలు ఈ స్కిన్ కేర్ హాస్పిటల్స్ అన్నీ ఈ రకంగా కుప్పలు కుప్పలుగా పుట్టుకొస్తూ ఉన్నాయి వీళ్ళల్లో కూడా తక్కువ లేవయ్యో వీళ్ళు కూడా ఫీజులు తక్కువ లేవు ట్రీట్మెంట్ ఖర్చులు తక్కువ లేవు లక్షల్లో అవుతున్నాయి మరి మరి ఇది చేసుకొని మరి వాళ్ళు ఎంతవరకు వెళ్దామని వీళ్ళ ఆరోగ్యాలు అనేవి పాడైపోతాయి ఫస్ట్ మెయిన్ ఏంటంటే క్యాన్సర్లు వస్తున్నాయి ఇది వచ్చిందంటే దీనికి మందు లేదు ఈ మందు లేక చాలామంది అంటే చాలామంది వరకు మన సినిమా సెలబ్రిటీస్ చనిపోయారు క్యాన్సర్లు వచ్చే చనిపోయారు చాలా వరకు మరి ఇది తెలుసుకొని కొంచెం ఈ సర్జరీలనే కానీ వీళ్ళనే కానీ కొంచెం ఆపుకుంటే బాగుంటుంది ఇంకోటి మహిళలు కూడా ఆపరేషన్ డెలివరీలు కూడా మానుకుంటే బాగుంటుంది ఇప్పుడు చెప్తున్న యువతకి నేను చెప్పే ఒక సలహా ఏంటంటే ఆడవాళ్ళు కూడా మహిళలు కూడా ఆపరేషన్ డెలివరీలు అంటే బేబీని పుట్టించుకోవడం కోసం బేబీని కనడం కోసం ఆపరేషన్ డెలివరీలు చేయించుకో నార్మల్ డెలివరీ కాకుండా ఆపరేషన్ చేయించుకొని తీసుకుంటున్నారా నార్మల్ డెలివరీకే నూటికి కోటి పర్సెంటేజ్ నార్మల్ డెలివరీకే ఒప్పుకోండి ఎందుకంటే రేపటి రోజు నీకు నలభై నలభై ఐదు ఏళ్ళు వచ్చినాయనుకో మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు మీ బాడీలో పెయిన్స్ తగ్గవు ఏం చేస్తారంటే సూసైడే సరైన అవుతుంది మీకు అప్పుడు మిమ్మల్ని కనిపించిన తల్లిదండ్రులకి మీరు అన్యాయం చేసినట్టే మీరు కనిపించుకున్న మీ పిల్లలకి అన్యాయం చేసినట్టే పాపం ఆ కట్టుకున్న భర్త అనాథయిపోయినట్టే ఇవన్నీ ఎందుకమ్మా దయచేసి ఆపరేషన్ డెలివరీలకి దారి ఇవ్వద్దు తోవ కూడా ఇవ్వద్దు చాలా వరకు నార్మల్ డెలివరీస్కి ట్రై చేయండి చూసుకుంటే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ లో కూడా ఒకరు సరిగ్గా లేకపోయినా కానీ సూసైడ్ వరకు వెళ్తారు సో అలాంటి ఏం చెప్తారు అంటే ప్రతి సూసైడ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రతి టాపిక్ తీసుకొస్తున్నాం సో ఏం చెప్తారు అలాంటి వారికి ఎందుకు పెళ్లిళ్ళు ఎందుకు చేసుకోవడం సూసైడ్లు ఎందుకు చేసుకోవడం అండర్స్టాండింగ్ లేనప్పుడు పెళ్లిళ్ళు చేసుకోవద్దు ఆ అండర్స్టాండింగ్ వల్లనే అండర్స్టాండింగ్ లేకపోతే పెద్దలు చదివితే వినాలుగా సరే అమ్మాయి తరపున బంధువులు అబ్బాయి తరపున బంధువులు చదువుతున్నారు వినాలుగా వింటేనే లైఫ్లోనే బాగుంటాయి కష్టానికో నష్టానికో లక్షల లక్షల కట్నాలు ఇచ్చి మంచి చెడులు చూసి అటు సైడ్ నుంచి చూసి ఇటు సైడ్ నుంచి చూసి అబ్బాయి మంచి కాదా కాదని వాళ్ళని ఎంక్వైరీ చేసి అమ్మాయి మంచిదైనా కాదని వీళ్ళు ఎంక్వైరీ చేసి ఇన్ని ఎంక్వైరీలు చేసి మీ ఇద్దరిని జప చేసి మీ ఇద్దరికి ఒక ఇల్లు పిల్లలు సంసారం మీ కుటుంబాన్ని మీకు ఎందుకు ఏర్పరుస్తున్నారు పెద్దలు మీరిద్దరూ హ్యాపీగా సంతోషంగా ఉంటారని అంతేగాని చిన్న చింతక విషయాలలో పట్టుకొని నువ్వు నాకు కరెక్ట్ కాదు నువ్వు నాకు కరెక్ట్ కాదని సూసైడ్ లాగా ఎందుకు వెళ్తున్నారు సరే బ్రతకలేరా ఇద్దరు కలిసి బ్రతకలేరా వీడిపోండి ఎవరాలు ఎవరి జాబులు వాళ్ళు చేసుకోండి పిల్లల్ని తల్లి పెంచుకుంటాడో పెంచుకోలేదంటే తండ్రి పెంచుకుంటాడో పెంచుకో అంతేగాని ఇలా సూసైడ్లు చేసుకోవడం వలన మీ పిల్లలు అనాథలైపోవట్లేదా మీ పిల్లలకి తల్లి లేని లోటో తండ్రి లేని లోటో వాళ్ళకి ఇస్తున్నారు కదా వాళ్ళకి ఇస్తున్నారు మిమ్మల్ని కన్ను తల్లిదండ్రులు కూడా మీరు కడుపు సోకాన్ని జీవిత సోకాన్ని మిగులుస్తున్నారు ఇలా సూసైడ్లు ఎవ్వరూ చేసుకోవద్దు మొన్న ఒక అమ్మాయి చేసుకుంది అమ్మాయి ఎవరో పాప్ సింగరో పాప్ సింగర ఎవరో అమ్మాయి ఆ అమ్మాయి శృతి అంట ఆ అమ్మాయి కూడా అలాగే చేసుకుంది మరి అమ్మాయికి పెళ్ళి అయ్యి ఇరవై రోజులు అంట నాలుగు నెలలు ప్రెగ్నెంట్ అంట మరి అంత అంత కమిట్ ఎందుకు అయింది వాడెట్ట ఉన్నాడాడు వాళ్ళ మ్యారేజ్ సెట్ అయ్యేలాగానే ఉన్నాడు అమ్మాయికి ఎడ్డోళ్ళు ఎక్కనో మడ్డోళ్ళు ఎక్కనో ఉన్నాడాడు వాడెట్ట నాకు అర్థం కావట్లేదు ఆ అమ్మాయికి మరి ఏం చూసి వాడు అమ్మడబడి పెళ్లి చేసుకుందో మ్యారేజ్ బిఫోర్ ఫిజికల్గా వాడికి ఏం చూసి కమిట్ అయ్యిందో ఎందుకలా జీవితాన్ని ఆగం చేసుకొని తన తల్లిదండ్రులకి తీరని లో శోకాన్ని తీరని సైడ్ వరకు వెళ్ళే ఆలోచన అసలు ప్రతి ఒక్కరిలో అంటే ఒక చిన్న మూమెంట్ ఏదైనా జరిగితే చాలు అంటే సూసైడ్ ఓపిక ఓపిక అంటే దాన్ని ఫేస్ చేసే ధైర్యం లేకంటారా ఫేస్ చేసే ధైర్యం లేక కాదు చావాలంటే చాలా ధైర్యం కావాలి చాలా ఫేస్ చేసే ధైర్యం కంటే ధైర్యం కొంత బెదిరింపు ఉంటుంది కొంత కొంత బెదిరిస్తే దారిలోకి వస్తాడని బెదిరించవచ్చు నేను బెదిరిస్తే దారిలోకి వచ్చిద్దని బెదిరించవచ్చు లవ్వరే కానీ వైఫ్ అండ్ హస్బెండే కానీ ఇటువంటివి కూడా జరుగుతాయి చాలా వరకు అటువంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని మారతారనో లేదంటే దారిలోకి వస్తారనో మీ ప్రాణాలు మీరు తీసుకోవద్దు ప్రత నిన్ను ఎక్కడైతే హేళన పడ్డావో ఎక్కడైతే అవమానపడ్డావో అక్కడే ఎదిగి చూపించాలా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఏ అమ్మాయి దగ్గర అయితే నువ్వు హేళన పడ్డావో ఏ అబ్బాయి దగ్గర అయితే నువ్వు అవమానపడ్డావో ఆ అబ్బాయిని తన్నినట్టు నువ్వు ఎదిగి చూపించాలా అంతేగాని సూసైడ్ చేసుకోవడం ఏం కలిసి నాకు అర్థం కావట్లేదు ప్రతి ఒక్కళ్ళకి ఇష్టం అంటున్నారు కదా సో అలాంటి వరకు పిచ్చి మాటలు మీ లైఫ్ మీ ఇష్టం అంటే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కడుపులోనే చంపేయచ్చు మీరు ఇన్నాళ్ళు పెరిగి పెంచి పెద్ద చేసి ఏ వాళ్ళకి తీరని శోకాన్ని ఇవ్వడానికి మిమ్మల్ని కనిపించుకునేది ఇటువంటి పిచ్చి ఆలోచనలు పిచ్చి మాటలు పెట్టుకోవద్దు మెయిన్ మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి అమ్మాయికైనా అబ్బాయికైనా ఎటువంటి యువతకైనా నేను ఇచ్చే సలహా ఏంటంటే అవతల మీ తల్లిదండ్రులు మీ రిలేషన్స్ మీ అన్నదమ్ములు మీ నాయనమ్మ మీ తాతయ్య అమ్మమ్మ ఇంతమంది మిమ్మల్ని నా చిట్టి నా కన్నా నా బంగారం అంటూ ముద్దులాడి అలారు ముద్దుగా పెంచుకుంటే మీరు ఇచ్చే బహుమతులు ఇవ్వ వాళ్ళకి ఇలాంటి సూసైడ్స్ లో కొన్ని ప్రాబ్లం వాళ్ళు కావచ్చు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో సరిగ్గా లేకపోవడం కావచ్చు ఇందులో మనీ కూడా కొంచెం ఇంపార్టెంట్ ఉందంటే ఏమని చెప్తారు మనీ వల్ల కూడా సూసైడ్ చేసుకున్నారు మనీ అంటే ఇది ఎప్పటి నుంచో ఆర్థిక వ్యవస్థని ఎంతవరకు ఉంటే అంతవరకే ఉంటుంది ఇద్దరులో ఉంటున్న ఆర్థిక వ్యవస్థని బట్టి ఉంటుంది ఇప్పుడు ఏంటంటే లేట్ మ్యారేజెస్ మ్యారేజ్లో ఒక్కొక్కరికి ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళ దాకా మ్యారేజ్లో అవ్వట్లేదు ఇక్కడ ఫేడ్ అవుట్ అవుతున్నారు ఫస్ట్ మ్యారేజ్ ఏంటంటే చదువుకుంటున్నారు ఒక ఇరవై ఏళ్లకో ఇరవై నాలుగేళ్లకో ఇరవై రెండేళ్లకో అమ్మాయికో అబ్బాయికి ఇద్దరికి పెళ్లి చేసేయాలి అంతేగాని ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత వీళ్ళు లైఫ్ వైవాహిక జీవితంలో సారీ సంసార విషయంలో అవుట్ అవుతున్నారు ఫేడౌట్ అయినప్పుడు ఏంటంటే ఇద్దరు ఎవరు సర్దుకోలేకపోతున్నారు ఇంకెందుకు ఈ పెళ్లి వైవాహిక జీవితాన్ని సరిగ్గా ఆనందించలేనప్పుడు ఈ పెళ్లి ఎందుకు ఎందుకని అంటే వైవాహిక చాలా మందికి విభేదాలు వస్తున్నాయి అంటే మనీ పరంగా కావచ్చు అంటారు లేకపోతే ఇంకేమన్నా అడ్జస్ట్మెంట్ లో అంటే ఏముంది చెరకు ఉద్యోగం చేసుకుంటే ఇప్పుడు ఒక ఒక పేద కుటుంబం ఉంది పేదబ్బాయి పేదమ్మాయి పెళ్లి చేసుకుంటారు వాళ్ళ లైఫ్ అక్కడికి లీడ్ చేసుకుంటారు ఉన్నోళ్ళు చేసుకుంటారు వాళ్ళ లైఫ్ అక్కడికి చేసుకుంటారు కానీ ఇప్పుడు తింటున్న జంక్ ఫుడ్లు తిరుగుతున్న పొల్యూషన్స్ ఏ వాడుతున్న మెడిసిన్స్ వీటి మూలంగా కూడా చాలా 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 వరకు వైవాహిక జీవితంలో తృప్తి అనేది పొందలేక ఇటువంటి లైఫ్ ఇంకా ఎందుకు నాకు పెళ్లి ఎందుకు ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి అన్ని చూసి పెళ్లి ఎందుకు చేస్తారు దానికి కూడా ఒక రీజన్ ఉంది ఆ రీజన్ అది కూడా ఒకసారి ఎందుకంటారే ఉంది వాళ్ళకి వాళ్ళు హ్యాపీగా ఉంటారు ఒక ఒక శారీరక పరంగానే కానీ ఒక కుటుంబ పరంగానే కానీ ఒక పిల్లల పరంగా కానీ కుటుంబం కొరకే చేస్తారు దానికి చాలా ఉంటాయి లసుకులు లసుకులు అన్ని ఉంటాయి పెళ్ళైన మూడో రోజునే ఫస్ట్ నైట్ పెడతారు ఎన్ని ఉంటాయి ఫస్ట్ నైట్ దగ్గర ఫేడ్ అవుట్ అయిపోతే ఏంటి పరిస్థితి ఇప్పుడు అవుతుంది అరే ఫస్ట్ మెయిన్ మెయిన్ అవుతుంది ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్వేర్ ఫాస్ట్వేర్ సాఫ్ట్వేర్ దే గానీ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి వేస్తున్నారు అమ్మాయిల్ని లక్షల్లో శాలరీలు లగ్జరీ లైఫ్ లో హైదరాబాద్ లో ఉంటున్నామంటే మరి ట్యాంక్ బండ్ మీద ఏం జేబులు కొట్టుకొస్తున్నారని అనుకుంటున్నారేమో తెలియదు కానీ అమ్మాయిలు అయితే మాత్రం హైదరాబాద్లో ఉండండి విల్లా కావాలంట అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కావాలంట బోరు కొడితే బోర్ కొట్టకపోతే బండి కావాలంటే బోరు కొడితే కారు కావాలంటే మళ్ళీ అబ్బాయిలు అట్లా కావాలంట మరి వీళ్ళు అట్లా ఉంటారు ఎందుకు ఇటువంటి ఇటువంటి ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటున్నారో అర్థం కావట్లేదు ఎందుకని వెనకటి రోజులే బాగున్నాయి వెనకటి రోజులలోనే వైవాహిక జీవితాలే కానీ కుటుంబ వ్యవస్థలే కానీ అన్నీ వెనకటి రోజులలోనే బాగున్నాయి చదవేస్తే ఉన్న తెలివిపోయింది అన్నట్టు చదువు చదువుకున్నవాడు కంటే చాకలోడు మేడని ఇంతకు ముందులో అంటా ఉండేవాళ్ళు పెద్దలు ఆ పెద్దలు అన్న మాటలన్నీ ఇప్పుడు నిజాలు అవుతున్నాయి ఎందుకంటే చదువుకొని వీళ్ళు చేస్తున్న పని ఏంటి చదువుకొని వీళ్ళు తీసుకుంటున్న ప్రాణాలు ఏంటి చదువుకొని వీళ్ళు చేసుకుంటున్న జీవితాల ఆగం ఏంటి ఎంతవరకు వెళ్తుంది ఈ సమాజం ఇది మాత్రం చేయొద్దు ఎవరైనా కానీ ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దు మాట్లాడుకోండి కలిసి ఉండడం ఇష్టం ఉంటే కలిసి ఉండండి లేకపోతే విడిపోండి మీ చదువులు మీకు అన్నం పెడతాయిగా మీ చదువులు మీకు వ్యాపారాన్ని ఇస్తాయిగా డబ్బులు ఉంటే మీ చదువులు మీకు ఉద్యోగాన్ని ఇస్తాయిగా చేసుకుంటే మీ పిల్లల్ని మీరు పోషించుకోగలరుగా సింగిల్ పేరెంట్గా వెళ్ళగా ఉంటాయా సింగిల్ లైఫ్ కూడా ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది అవతల వన్ సైడ్లో ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందో అలా విడిపోయి తెలుచుకొని విడిపోతే విడిపోండి అంతేగాని అమ్మను నాన్నను ఎవరినో ఒకరిని తోడు పెట్టుకోండి మీ పిల్లలకి మీకు అంతేగాని సూసైడ్లు చేసుకొని పిచ్చి పనులు చేసి పిచ్చి ఇది చేసి మీరు ఎవరినో వేరే వాళ్ళతో ఎఫెక్షన్స్ ఉన్నాయని అబ్బాయి చచ్చిపోతే అబ్బాయికి వేరే వాళ్ళతో కాంటాక్ట్స్ పెడుతున్నారు అమ్మాయి చచ్చిపోతే అమ్మాయిని అంతకంటే రూమర్స్ చేస్తున్నారు ఇది ఇది ఇక్కడ వీళ్ళు ఎందుకు చచ్చిపోయారు అనేది చనిపోయిన వాళ్ళకే తెలుసు వాళ్ళ కుటుంబ సభ్యులకే తెలుసు కానీ ఈ ఉన్న పక్కన వాళ్ళే ఇరుగు పొరుగులే కానీ ఎవరైనా కానీ రూమర్స్ మాత్రం చాలా బ్యాడ్ గా చేస్తున్నారు అది మీరు చనిపోయిన తర్వాత మరి మీకు వినిపిస్తుందో కనిపిస్తుందో నాకు తెలియదు కానీ మీ తల్లిదండ్రులు చాలా అంటే చాలా అవమానాన్ని చాలా కడుపు కోతని గుండె కోతని కూడా మోస్తున్నారు అటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వద్దు చాలా చాలా థ్యాంక్స్ సో ఈ వీడియోలు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక దీంట్లో ఒక థౌజండ్ మెంబర్స్ చూసినా గానీ ఒక్కర్లైనా కొంచెం స్ఫూర్తి అనేది రావాలన్న ఉద్దేశంతో సో థ్యాంక్ యూ సో మచ్ అలానే ఇట్లానే నెక్స్ట్ నుంచి ఈ టాక్ షోలో ఏదొకొక్క కాన్సెప్ట్ మీద వీడియోలు వస్తూ ఉంటాయి సో లైక్ చేయండి థ్యాంక్ యూ